కార్తీక మాసంలో చేయవలసిన దీపదానము దాని ఫలితాలు.
జనక మహారాజుతో ఈ విధంగా చెప్పసాగాడు. ఓ రాజా, ఎవరైతే కార్తీక మాసంలో నెల రోజులు పరమేశ్వరునికి, శ్రీ మహావిష్ణువుకు పంచామృతాలతో స్నానము చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజిస్తారో అటువంటి వారికి అశ్వమేధ యాగం చేసిన పుణ్యం లభిస్తుంది. అలాగే ఎవరైతే కార్తీక మాసం నెల పొడవునా శివాలయంలో లేదా విష్ణువాలయంలో దీపారాధన చేస్తారో వారికి మోక్షం లభిస్తుంది. ఈ దీపదానం చేసే విధానాన్ని చెబుతాను, శ్రద్ధగా విను.
ప్రత్తిని తెచ్చి తానే స్వయంగా శుభ్రపరిచి వత్తులు చేసి వరిపిండితో కానీ లేదా బియ్యపిండితో కానీ ప్రమిదను చేసి అందులో ఆవు నెయ్యిని పోసి దీపమును వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణుడకు దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీక మాసం నెల రోజులు చేసిన తర్వాత ఆఖరి రోజున వెండి ప్రమిదలో బంగారపు ఒత్తిని చేయించి ఆవు నెయ్యిని నిండుగా పోసి వెనుక చేసిన విధముగా గోధుమ పిండితో కానీ లేదా బియ్యం పిండితో కానీ ప్రమిదను చేసి ఆవు నెయ్యిని పోసి దీపము వెలిగించి ఈ నెల రోజులు దానం ఇచ్చిన బ్రాహ్మణుడికే దానం ఇవ్వాలి. ఈ విధంగా చేయటం వలన సకలైశ్వర్యాలు కలగటమే కాకుండా మోక్షప్రాప్తి కలుగుతుంది. దీపదానం చేసేవారు ఈ క్రింది మంత్రాన్ని పఠిస్తూ బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ. అనగా జ్ఞానం కలుగజేయునది, సకల సంపదలు ఇచ్చేది అయిన ఈ దీపదానమును చేయుచున్నాను, నాకు శాంతి కలుగును కాక. ఈ విధంగా దానం చేసిన తర్వాత బ్రాహ్మణులకు సమారాధన చేయాలి. శక్తి లేని వారు ఎంతమందికి వీలైతే అంతమందికి భోజనం పెట్టవచ్చును. ఈ విధంగా చేసిన స్త్రీలు కానీ పురుషులు కానీ సిరి సంపదలతో ఆయుర్వృద్ధి, విద్యాభివృద్ధి కలిగి సుఖిస్తారు అని వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పాడు.